Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మల సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి street, Vijayawada, Sivalayam street, one town. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు బ్లాగ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Welcome to Nirmala silk. Sir నమస్తే.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రామనవమి గుడివాడ స్ట్రీట్ మన షాప్ అండి.
ఓకే
ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద మనీ సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే సార్, ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపించబోతున్నారు?
ఈ రోజు వీడియోలో మనం కొత్త ఐటమ్స్ కొన్ని తెప్పించాం మేడం, లేటెస్ట్ గా light weight soft silk sarees కొత్తగా వచ్చింది మేడం.
Okay, soft silk sarees.
ఈ function wear item madam, చూడండి చాలా heavy quality function wear collection.
Okay, party wear collection. Okay,
ఎంత రిచ్ గా ఉందో చూడండి.
beautiful colour combination, yellow with pink combination.
Soft silk వచ్చి పళ్ళు ఇలా వచ్చి శారీ మొత్తం కాంట్రాస్ట్ క్వాలిటీ వస్తుంది మేడం.
ఓకే
చాలా హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ యాక్చువల్ గా పెళ్లి సీజన్ కి బాగా పనికి వచ్చే ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
కాంట్రాస్టింగ్ లో బ్లౌజ్ వస్తుంది, కట్టు చెంగు ప్లెయిన్ వస్తుంది.
ఇలాంటి బ్యూటిఫుల్ హెవీ క్వాలిటీ అన్ని తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే
బట్ మాకేంటంటే ఓన్లీ లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి కంపెనీ వాళ్ళ తరఫున. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. చూడండి కలర్స్ కూడా సార్ మీకు ప్రతిదీ ఒక్కసారి చూపిస్తాను. లిమిట్ స్టాక్ వల్ల రేట్ కూడా తగ్గించి ఇచ్చాము మేడం. ఇప్పుడు మనకి ఇవన్నీ తొమ్మిది వందల నుంచి తొమ్మిది యాభై ఆ రేంజ్ విలువైన ఐటమ్స్ మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్ చాండి.
ఓకే ఓకే సార్,
ఏ శారీస్ అని తీసుకున్నాం మేడం, కేవలం అంటే కేవలం మనకి స్పెషల్ రేట్ అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మనకి,
four seventy five rupees only.
Only four seventy five. మంచి హెవీ క్వాలిటీ అండి,
Wow,
చాలా హెవీ క్వాలిటీ ఉంది అసలు.
okay okay sir,
colours ఎంత బాగున్నాయో.
beautiful colour combinations.
ఇంకో డిజైన్ వచ్చిందండి,
Okay, same soft పట్టులోనే మనకు వచ్చేసి ఇంకో pattern, another pattern.
ఇది కూడా కలర్స్ అండి.
Okay, same pattern లో four four colours available sir.
Yes madam.
Okay, four or five colours. Okay, five colour.
ఇది ఇంకోటి సింగిల్ శారీ సార్.
Okay,
చాలా లిమిటెడ్ స్టాక్ అన్నమాట. ఎందుకంటే మంచి ఐటమ్కి ఎక్కువ క్వాంటిటీ రావట్లేదండి.
ఓకే,
బట్ రేంజ్ వైజ్ చాలా రీజనబుల్ రేట్ అండి.
yes,
four seventy five అండి, చాలా చాలా రీజనబుల్.
beautiful sir.
ఒక్క శారీ కూడా మిస్ చేయలేదండి. ఇంకో కలర్ చాలా బ్యూటిఫుల్.
పీకాక్స్ వస్తాయి complete sari. Okay sir.
Quality విషయంలో మాత్రం అస్సలు చూసే పని లేదండి, అంత బాగుంటుంది క్వాలిటీ.
ఓకే,
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే four seventy five
four seventy five rupees ఉంది. సార్ నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
single designer saree madam, single only single.
Okay, designer saris.
అవి క్లోజ్ Look అండి. ఇదంతా జరీ నేత అండి, లోపల డిజిటల్ ప్రింట్ శారీస్, రిచ్ పళ్ళు అండి.
వా, ఓకే సార్.
ఈ శారీ ఓన్లీ సింగిల్ పీస్ వస్తాయి మేడం. వన్నీ తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల ఆరెంజ్ క్వాలిటీ అండి.
ఓకే,
అలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ సైజ్ తీసుకుంటే కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలు. Only single colour, only single colour madam.
four four fifty rupees ఉంది. Okay sir, ఎన్ని కావాలన్నా ప్రొవైడ్ చేస్తారా సింగిల్ కలర్లో?
Yes madam, ఎన్ని కావాలి provide, but single.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ మేడం ఇది కూడా.
Wow, fantastic colour combination, violet with maroon, beauty.
Blouse, పళ్ళు, శారీ మొత్తం ఇది
Wow, extraordinary colour combination sir. Complete sari zari flowers వస్తాయి.
జరీ ఫ్లవర్స్
ఓకే
పళ్ళు పక్కనే బ్లౌజ్ అండి.
ఓకే సార్.
ఇవన్నీ ఏడు యాభై ఆ రేంజ్ అన్ని క్వాలిటీ సింగిల్ సింగిల్ పీస్ ఇచ్చారు మన కంపెనీ వాడు.
ఓకే,
ప్రతి శారీ ఒక్కొక్క పీస్ మేడం.
కాంట్రాస్టింగ్ బార్డర్స్ కావాలన్నా ఉన్నాయి, సెల్ఫ్ బార్డర్స్ కావాలన్నా ఉంటాయి.
అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది మన దగ్గర ఒక టెన్ శారీస్ వచ్చినాయండి.
ఓకే,
చాలా మంచి క్వాలిటీ, రీజనబుల్ రేట్ ఉంది. ఏ శారీస్ తీసుకోండి కేవలం అంటే కేవలం మూడు వందల డెబ్బై రూపాయలు madam, only three seventy five అండి.
three seventy five rupees ఉంది. Okay sir.
చాలా heavy quality but
Okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ లెహంగా సెట్స్ అనేది లాస్ట్ వీడియో వరకు మాకు బాగా హెవీ రెస్పాన్స్ ఉంది. ఇంత heavy response మేము స్టాక్ కూడా సప్లై చేయలేకపోయాము.
Okay ఓకే,
ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ చేస్తాం మేడం.
wow,
ఇంత కొత్త స్టాక్ వచ్చింది. ఫోర్ కలర్స్ కాకపోతే last time six colour provide చేస్తాము, ఇప్పుడు ఓన్లీ ఫోర్ కలర్స్ ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే ఓకే సార్.
ఇది లెహంగా సెట్ వచ్చి బ్లౌజ్ అండి.
కంప్లీట్ విలేజ్ థీమ్లో చక్కగా dancing dolls.
Yes madam.
Okay
దీనికి దుపట్టా కూడా బాగుంటుంది మేడం. ఒకసారి
ఓకే, బిగ్ సైజ్లో సాటిన్ దుపట్టా. వా, okay
చాలా బిగ్ దుపట్టా అండి. ఈ సైజ్ అంటే కొద్దిగా బాగా లావు మనిషినే సరిపోతారండి, అసలు ఏ మాత్రం టెన్షన్ లేదు.
ఓకే sir.
అట్లానే రేట్స్ కూడా చాలా చాలా వీలుగా ఇచ్చారండి. వన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే,
అట్లాంటిది మన దగ్గర ఓన్లీ లిమిటెడ్ ఫోర్ కలర్స్ మాత్రమే ఉన్నాయి. అందువల్ల కంపెనీ వాళ్ళు మనకి చాలా స్పెషల్ రేట్ ఇచ్చారండి. ఏ లెహంగా సెట్ తీసుకున్నాం కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు, కేవలం only Four forty nine అండి.
four forty nine rupees only. ఓకే
వీటిలో ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయి.
okay sir.
నాలుగు డిజైన్స్ మీకు ఓపెన్ చేస్తాను చూడండి. అవి
Yeah, కలంకారీ ప్యాటర్న్లో ఇవన్నీ డోలా ఫ్యాబ్రిక్స్ sir?
Total డోలా పేపర్.
ఓకే.
ఇది వచ్చి సెకండ్ కలర్.
వా
దుపట్టా సేమ్ వచ్చిందండి వీటికి.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్.
Okay sir.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి.
Four colours available half sarees.
Dupatta same వస్తుందండి ఇవి మొత్తం అన్నిటికీ. ఇది మాత్రం కాంట్రాస్టింగ్ ఇస్తామండి.
Okay sir. ఓకే.
బట్ అన్ని పెద్దగా ఉంటాయండి, చిన్న క్వాలిటీ మాత్రం ఏమీ ఉండదండి వీటిలో.
Okay sir.
ఏమైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మీకు.
Okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
నెక్స్ట్ లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి.
ఓకే, లైట్ వెయిట్ పట్టు sir.
చాలా అంటే చాలా లైట్ వెయిట్, ఇంకా ఫార్టీ Grams ఉంటుందండి అంతే.
Wow.
Forty gram పట్టు, చాలా light weight అండి.
Okay okay sir.
మంచి హెవీ క్వాలిటీలో మంచి ఇది వచ్చి బ్లౌజ్ అండి.
Super shine. ఓకే, మంచి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
మీ లైట్ వెయిట్ అండి, మనకి ఈజీగా వేరింగ్ అంటే చాలా చాలా బాగుంటుంది. అసలు దాని వల్ల చూసే పని లేదండి.
ఓకే,
కలర్ డిజైన్స్ కూడా చాలా బాగా ఇచ్చాడనమాట.
కలర్స్ అండ్ ప్యాటర్న్స్ అయితే మల్టిపుల్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట అన్ని కూడా.
రేట్స్ కూడా ఇవన్నీ ఇప్పుడు మన ఏడు యాభై అమ్మిన శారీస్ మన ఇచ్చే స్పెషల్ ఆఫర్స్ అండి.
ఓకే,
ఏ శారీస్ అయినా తీసుకోమండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తామండి.
four fifty rupees only.
Yes madam, four fifty అండి. ఇవన్నీ స్టాక్ అనేది ఓన్లీ లిమిటెడ్ అండి.
ఓకే,
ఇంక ఒక రోజు ఉండొచ్చు, రెండు రోజులు ఉండొచ్చు, కానీ ఎక్కువ స్టాక్ మాత్రం ఉండట్లే వీటిలో.
అన్ని డార్క్ చార్ట్.
అన్ని దాచాలి.
Any saree four fifty rupees only.
Four fifty తీసుకోండి.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇవన్నీ డిజైనర్ శారీస్ మేడం. ఇవన్నిట్లో లెనిన్, ఫ్యాన్సీ, డోలా అన్ని రకాల శారీస్ వస్తాయి madam.
ఓకే, Mixed fabrics.
Mixed fabrics.
Okay,
వీటిలో అన్ని నాలుగు వందలు, ఐదు వందలు అన్ని రకాల క్వాలిటీ మిక్స్ అవుతుంది.
అన్ని హెవీ క్వాలిటీ శారీస్ అన్నమాట.
సింగిల్ అన్ని హెవీ అండి.
Yeah.
Light weight కాకపోతే బరువు అనేది అస్సలు రావండి.
ఓకే,
అట్లాంటి గుడ్ లుకింగ్ శారీస్ అనేది మనం చాలా అంటే చాలా స్పెషల్ రేట్లు ప్రొవైడ్ చేస్తాము. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది అండి.
two ninety nine rupees only.
Only two ninety.
Okay,
చాలా బాగుంది.
wow.
టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి టూ ఎయిటీకి ఇస్తామండి.
Okay sir, two eighty rupees ten sarees purchase చేస్తే.
Tussars కూడా ఉన్నాయన్నమాట ఇందులోనే. టస్సర్స్, లైనింగ్స్, డోలాస్ అన్ని mixed fabrics.
ఇలా హెవీ క్వాలిటీ చాలా డిజైన్స్ వస్తాయండి.
Okay, linen saree, tissue. Single saree కావాలన్నా ఇస్తారా సార్ ఆన్లైన్లో?
సింగిల్ శారీ కూడా ఇస్తాను, compulsory ఇస్తాను.
Okay, linen saree, dola. Okay
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం two ninety nine.
okay sir. Okay sir, next time collection.
Designer showroom item అనమాట, class collection అండి.
Okay okay sir. Swarovski beads sir అన్ని?
ఎస్ మేడం, అక్కడ close look
Yeah, okay,
sari మొత్తం అలా వస్తుంది.
yeah, flowers వస్తాయి చక్కగా.
ప్యూర్ వెయిట్లెస్ శారీస్ మేడం, లుకింగ్ బాగుంటుంది, Light weight.
Light weight saree. Okay sir.
ఇలాంటి శారీస్, గుడ్ లుకింగ్ శారీస్ అనేది మన దగ్గర లిమిటెడ్ కలర్స్ వచ్చినాయి. సెవెన్ టు ఎయిట్ కలర్స్ ఉన్నాయి కాబట్టి అన్ని dark colours madam.
Okay,
Light colours అనేది ఒక్కటి కూడా రాదండి. ఇట్లాంటి శారీస్ అనేది మనం కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
four ninety nine rupees only.
Yes madam.
Okay, అన్నీ కూడా మంచి dark colours. Lavender. Okay sir. Collection.
కొత్త పేరు వచ్చింది మేడం పట్టు చీరలో.
ఓకే
ఒకసారి చూద్దాం ఓపెన్ చేసి ఏమొస్తుంది అనేది. మ్యారేజ్ ఫుల్గా ఉన్నాయి మేడం. దానిలో పర్చేజ్ డిమాండ్ మాత్రం నిర్మలాసంలో ఫుల్గా ఉంది. ఎందుకంటే కొత్త క్వాలిటీ, మంచి రీజనబుల్ ప్రైస్ కూడా నిర్మలాసం అలవాటు అండి.
ఓకే, wow,
సో ఇప్పుడు చూద్దాం అసలు కొత్త బేల్ అనేది ఏమొచ్చిందో. ప్యాక్ బేల్ వచ్చింది అనమాట.
beautiful sir.
కొత్త డిజైన్ లక్ష్మి కొన్ని కొత్త స్టాక్ అండి బేటా,
Okay okay sir.
కొత్త బేల్ స్టాక్ అండి. ఇంత ఒక టూ బేల్స్ అనేది ఓపెన్ చేస్తాము.
Wow,
వీటిలో మన దగ్గర ఒక వంద డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఒక శారీ చూపిస్తాను, చాలా బాగుంటుంది.
Wow!
ఎంత బాగుంది highlight sari.
Extraordinary colours sir, చాలా బాగుంది.
కంచి పట్టులో ఇంత మంచి స్టాక్ అనేది చాలా రీజనబుల్ రేట్లు వచ్చిందండి మన దగ్గర.
ఓకే,
ఏ శారీస్ అయినా తీసుకున్నారు మళ్ళీ రెండు వేల నుంచి రెండు వేల ఐదు ఆ రేంజ్ క్వాలిటీ కేవలం అంటే కేవలం నైన్ నైన్టీ నైన్కి ఇచ్చామండి.
triple nine.
Same range ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతాం.
Okay sir, nine hundred and ninety nine rupees only. Wow!
Designs models చాలా వస్తాయి మేడం ఇంట్లో.
ఓకే,
మీకు ఒక్కసారి ప్రతిదీ షేర్ చేస్తాను చూడండి.
wow, beautiful pink colour sir. పట్టు శారీస్లో ఈ పింక్ వస్తే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా ఎక్సలెంట్. ఒక హండ్రెడ్ శారీస్ వరకు మీకు చూపిస్తానండి.
ఓకే, లైట్ షేడ్స్ కూడా చాలా రిచ్ అండ్ క్లాసీ లుక్ ఉంటాయండి. చాలా బాగుంటాయి పట్టు శారీస్లో. ఓకే,
చాలా బాగుంది.
wow,
అసలు ఇలాంటి మంచి శారీస్ కావాలంటే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు న్యూ ఐటమ్స్ అనేది నోటిఫికేషన్ బెల్ ద్వారా వస్తుంది.
okay, thank you sir.
వీటిలో మీకు నిన్న అన్ని కొత్త డిజైన్స్ మోడల్స్ అనేది అప్డేట్ అవుతాయి అన్నమాట.
Okay, Lux green combination. Wow!
కూడా ఇప్పుడు మంచి ఈ శారీ అనేది మళ్ళీ వచ్చిందండి.
ఓకే,
సో త్వరగా అవ్వండి ఈ శారీ ఆర్డర్, బాగా రెస్పాన్స్ అడిగారు అనమాట.
wow, okay sir.
దాంట్లోనే ఇంకో కలర్ వచ్చింది. కొత్త కాపర్ లోనే కాపర్ డిజైన్ సూపర్ గా ఉందండి అసలు.
Okay sir.
ఈ చీర రిజంబ్లెన్స్ పదివేలు చీర కట్టులో కూడా ఆ రేట్ రిజంబ్లెన్స్ రాదు, ఎంత బాగుందండి ఈ శారీ. త్వరగా రావండి ఈ శారీస్ అయితే, ఎందుకంటే ఇది ఆన్లైన్ లోనే చాలా మంది ఏరేస్తారు. మా వీడియో అనేది ఖచ్చితంగా తొమ్మిది గంటలకు వచ్చేస్తుందండి. సో దయచేసి ఒకవేళ మిస్ అవుతుంది మా స్టేటస్ ని ఫాలో చేయండి. ఒకవేళ ఎవరికైనా నోటిఫికేషన్ బెల్ రాకపోతే మా ఛానల్ ని స్టేటస్ లో చూడండి, మాది మీకు కన్ఫర్మ్ గా వచ్చిందండి స్టేటస్ లో అయితే ఈ సేవ్ చేసిన నెంబర్ మీద.
ఓకే,
డిజైన్స్ చాలా వస్తాయి. ఇలా ఏదో చీర కూడా ఇచ్చండి ఈ రేట్ ఈసారి. ఎందుకో
Wow! Sky blue with pink combination.
Special గా కస్టమర్స్ కోరిక మీద డార్క్ కలర్ కూడా తెప్పించామండి ఈసారి.
ఓకే.
చూడండి శారీ కలర్ ఇది, బార్డర్ ఇది.
Wow! Baby pink, beautiful colour.
ఇప్పుడు కొత్త షేడ్ బాగా నడుస్తున్నాయండి market.
Lemon yellow. Wow! Light pink with dark pink.
ఉంటాయండి. ఈ శారీ మాత్రం తలంబ్రాల శారీ ఎవరు తెలియదు ఫస్ట్.
Wow!
వందలో ఒక్కసారి ఇచ్చారండి ఇది.
ఓకే. చాలా బాగుంది సార్.
ప్రతిరోజు మేము హండ్రెడ్ డిజైన్స్ చూపిస్తున్నాము. రోజుకి రోజు హండ్రెడ్ డిజైన్స్ తెప్పిస్తున్నాము. హండ్రెడ్ శారీస్ అయిపోతాయి. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. Golden yellow pink combination కూడా బాగుందండి.
Wow! ఎక్స్ట్రాడినరీ.
ఎక్స్ట్రాడినరీ తలంబ్రాల చీర కలర్ అండి.
ఎస్.
కాంట్రాస్ట్ బార్డర్ అండి.
Okay.
Light chart అండి. Excellent shade.
Lavender shade.
So చూస్తారుగా ఒక హండ్రెడ్ శారీస్ మీకు చూపిస్తున్నాను రెడీగా. బట్ నెక్స్ట్ డే ఒక చీర కూడా మీ చేతిలో ఉండదండి. సో దయచేసి త్వరగా వస్తేనే ఇలాంటి ఐటమ్ అనేది దొరికింది. కొత్త కలర్ అండి. సేల్స్ వాళ్ళు మాకు మెయిన్ సేల్స్ వాళ్ళు వచ్చేవాళ్ళండి ఇవి.
Ash colour. ఓకే.
ఈ ఐటమ్స్ కావాలంటే వాళ్ళు టెన్ శారీస్ ట్వంటీ శారీస్ అలా వచ్చే వాళ్ళు ఎక్కువ వస్తున్నారండి.
Oh! Wow!
So అన్ని డిజైన్స్ చూడండి మొత్తం వచ్చేసాయి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం నైన్ నైన్టీ నైన్ అండి.
Triple nine rupees only.
Triple shipping charge extra అండి.
Okay sir.